Hi friends, welcome to our channel. ఈరోజు నేనైతే లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్కి అయితే వచ్చి ఈరోజు మన కలెక్షన్ అయితే మీరు చూసుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. మన ఫస్ట్ శారీ చూసారు కదండి, అసలు కలర్ కాంబినేషన్స్ వైజ్ కానీ చాలా బాగుందండి. గ్రీన్ అండ్ పర్పుల్ కలర్ అండి. మనకి ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు పార్ట్ అయితే మీరు చూసుకోవచ్చు, అసలు ఎంత గ్రాండ్గా అయితే వచ్చేసిందో. మనకి శ్రావణ మాసం వచ్చేసింది, మనకి రాఖీ పండగ, ఇది అంతా ఈరోజు రాఖీ పండుగ కదండి. రాఖీ స్పెషల్ అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే మీకు ఇవ్వడానికి నేను లక్ష్మీ శ్రీ లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్కి అయితే వచ్చేసానండి. శారీ లుక్ అయితే మాత్రం చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా మనకి సేమ్ పర్పుల్ కలర్ కదండి. దీనికి మనకి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేసింది. పైన ఒక బార్డర్ వచ్చేసింది అండ్ అలాగే మనకి కింద కూడా సిల్వర్. సో కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. మనకి వీవింగ్ కూడా మేము దగ్గర నుండి చూపిస్తున్నా, చాలా మంచిగా అయితే వీవింగ్ అయితే వచ్చేసిందండి. బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు చాలా పెద్ద బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. బ్లౌజ్ కూడా నేను చూపిస్తున్నాను. ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ మనకి సిల్వర్ వీవింగ్ వచ్చేసిందండి. బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది. దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
Six triple nine double nine.
Six double nine అయితే పడుతుందండి. ప్రైస్ వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుందండి. శారీ అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఇంత మంచి శారీస్ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్కేనండి, ఆరు వందల తొంభై తొమ్మిది, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు. ఇందులో కూడా మనకి నంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇవి సేమ్ మనకి ఇంకా పట్టు శారీసేనండి, ఆ టైపే ఉన్నాయి. పట్టుతో వీవింగ్ అయితే వచ్చేసిందండి. శారీ లుక్ అయితే మాత్రం ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇందులో మనకి ఇందులో మనకు వచ్చేసి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ మోడల్ కానీ అండ్ అలాగే మనకి డిఫరెంట్, మీకు ప్రతి కలర్ కూడా నేను కూడా క్లియర్గా చూపిస్తున్నానండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పేసి ప్రతి కలర్ని కొంచెం నేను స్లోగా అయితే చూపిస్తున్నానండి. కలర్ కూడా చాలా బాగుంది. నంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకేనండి ఈ శారీస్ వచ్చేసి మీకు. పెద్ద ఎక్కువ ప్రైస్ ఏం కాదండి. ఇవి వచ్చేసి మనకి పట్టు అండి. ఇవి బయట అయితే మనకి చాలా ఎక్కువ ప్రైస్ ఉంటాయి. ప్రజెంట్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి శ్రావణ మాసం మనకి, సో పట్టు శారీస్ అంటే కాస్ట్ ఎక్కువే ఉంటాయి. నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ప్రతిదీ మీరు చూసుకోవచ్చు. ప్రతి శారీ కూడా మీకు చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ వైజ్ అయితే మాత్రం నంబర్ ఆఫ్ అనమాట. ఇవన్నీ మీకు వచ్చేసి బాక్స్ ప్యాకింగ్ అయితే వచ్చేస్తాయండి. ఒకసారి నా బాక్స్ ప్యాకింగ్ కూడా మీకు చూపిస్తాను. ఇట్లా బాక్స్ వైజ్ అయితే వచ్చేస్తుందండి. ఇందులోనే మనకి చూసారా, ఎల్లో అండ్ పింక్ కలర్ అండి. అసలు మనకి వీవింగ్ అయితే మాత్రం చూసారా, ఇదిగో ఈ విధంగా మనకి బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. కేవలం మనకి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకేనండి. ఈ విధంగా మీరు చక్కగా మీరు ఇంట్లోనే కూర్చొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. ఇట్లా మీకు బాక్స్ అయితే వచ్చేస్తుందండి. చక్కగా నీట్గా మనం శారీ కూడా ఫోల్డ్ చేసుకుని బాక్స్లో అయితే మనం ఇట్లా ఫోల్డ్ చేసుకోవచ్చు అండి. ఈ కలర్ కాంబినేషన్ చూసారండి, మనకి big border style green colour. ఇది వచ్చేసి మీకు మల్టీ కలర్ అయితే వచ్చేసిందండి.
ఇవన్నీ కూడా ఇంత తక్కువ ప్రైస్కే వస్తున్నాయండి. ఇవి రాఖీ స్పెషల్ అనమాట, రాఖీ స్పెషల్ కలెక్షన్ అండి. మనం చాలా మందికి ఇప్పుడు రాఖీ అంటే మనం శారీస్ పెట్టుకోవాలి కదండి. మనకి అట్లాగే శ్రావణ మాసం వచ్చింది, పెట్టుబడులకు కూడా కావాలి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో మనకి సేమ్ పట్టు శారీసేనండి. ఇవి పట్టు శారీస్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి కదండి. అందులో వన్ ఆఫ్ the ఇదంతా వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బోర్డర్ అయితే వచ్చిందండి. గ్రీన్ కలర్ కూడా మీకు బోర్డర్ అంతా చూసారా, మనకి ఇట్లాగా క్రాస్ డిజైన్ వచ్చిందండి. ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. మనకి కల్నేత వివింగ్ అయితే వచ్చేసిందండి. సో ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇట్లా బాల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. సేమ్ వీటి ప్రైస్ కూడా వచ్చేసి మీకు కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి. సో మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. మీకు పళ్ళు అయితే మాత్రం చాలా గ్రాండ్గా అయితే వచ్చేసిందండి. ప్రతిసారికి మీరు చూసుకున్నట్లయితే మాత్రం ఇదైతే మనకి హాఫ్ అండ్ హాఫ్ అనమాట. మనకి టూ ఇన్ వన్ చెక్స్ ఉంటాయి కదండి, ఆ చెక్స్ టైప్లో అయితే బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా మీకు బిగ్ బిగ్ బార్డర్ అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పీకాక్ బ్లూ కలర్ అండి. ఈ బ్లూ కూడా మనకి ప్రతిదీ కూడా మీకు పళ్ళు చూసుకోవచ్చు. నేను చూపించిన శారీస్ అన్నిట్లో కూడా ప్రతిదానికి మీకు పళ్ళు అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ కూడా మీకు వచ్చేసి కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడతాయండి. ఎక్కువ కాస్ట్ అయితే ఏం కాదండి. మీకు బల్క్గా కావాలి అనుకుంటున్న వాళ్ళైతే చక్కగా స్క్రీన్ మీద నేను నెంబర్ మెన్షన్ చేస్తానండి. సో ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. నేను ఈ షాప్ నుంచి ఫస్ట్ వీడియో ఇచ్చానండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చేసింది. వన్ ఫిఫ్టీ రూపీస్కే శారీస్. అండ్ సెకండ్ వీడియో అండి ఈ షాప్ నుంచి మనది వచ్చేసి. ఇది కూడా చూడండి అండి, మనం ఒక్కసారి పెట్టిన అసలు ఎంత గ్రాండ్గా అయితే ఉంటుందండి. పెట్టుబడులకు మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంటాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగుందండి. మనకి సిక్స్టీన్ ఇంచెస్ వరకు అయితే నాకు తెలిసి బోర్డర్ అయితే ఉంటుందండి. మీకు చూసుకోవచ్చు, ఆల్ ఓవర్ అంతా వీవింగ్ వచ్చిందండి. చాలా బాగున్నాయండి శారీస్. మీకు ఇవన్నీ కూడా మీకు బల్క్గా తీసుకోవచ్చు, సింగిల్ వైజ్ తీసుకోవచ్చు, మీకు ఎట్లా కావాలన్నా అలా తీసుకోవచ్చు అండి. పెట్టుబడులకి కానీ, మన రాఖీ ఫెస్టివల్ వచ్చింది కాబట్టి రాఖీకి కానీ, లేదు మనం అమ్మవార్లకు పెట్టుకోవాలి, లేదంటే ఏదైనా అకేషన్ వైజ్ మనం యూజ్ చేసుకోవాలనుకున్నా కానీ ఇంత తక్కువ ప్రైస్కేనండి మీకు ఇవన్నీ కూడా పట్టు శారీస్ అండి. ఇంత తక్కువ ప్రైస్కి ఈ శారీస్ అన్నీ కూడా మీకు బల్క్ వైజ్ అయినా ఇచ్చేస్తారండి. లేదు ఒక సింగిల్ కావాలి అనుకుంటే ఈ శారీ చూసారండి, మనకి ఇలాగ కల్నేత టైప్లో వచ్చేసిందండి. Green colour and gold colour combination all over అంతా మనకి గ్రీన్తో హైలైట్ చేస్తారండి. అసలు మీకు శారీస్ చూస్తే ఇంత తక్కువ ప్రైస్ అనుకునేలా ఉన్నాయండి. ఈ శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకసారి ఈ శారీ ఓపెన్ చేయండి. ఈ శారీస్ కూడా చూడండి, ఇవన్నీ మనకి చాలా బాగుంటాయండి. ఈ శారీస్ అన్నీ కూడా కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవి వచ్చేసి మీకు చూసారండి, చాలా పెద్ద శారీస్ అయితే వస్తున్నాయండి. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే కొన్ని కొన్ని శారీస్ హైట్ సరిపోవండి. ఇవంతా మీకు ఆల్ ఓవర్ అంతా ఓకే. బ్లౌజ్ ఇదంతా అది పళ్ళు వచ్చేసిందండి.
పౌచ్
సారీ బ్లౌజ్ కాదు పళ్ళు. మీకు బ్లౌజ్ అయితే మాత్రం ఈ విధంగా అయితే వచ్చేసిందండి. ఆల్ ఓవర్ అంతా మీకు బుట్టా టైప్ వచ్చేసిందండి. ఇంకా రన్నింగ్ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి.
సో ఇందులో మీకు ఇంకా నంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయండి. ప్రతి శారీ కూడా నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నానండి. మీరు వీడియో మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి మీకు ఇబ్బంది లేకుండా ఉండాలి ప్రతిదీ కూడా అని చెప్పేసి కొంచెం స్లో స్లోగానే చూపిస్తున్నానండి. సో వీడియో లెంత్ అయితే అయితే మాత్రం తిట్టుకోవద్దండి. కొంచెం స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కంఫర్ట్గా ఉండాలన్నట్టు ఈ వీడియో అయితే కొంచెం నేను స్లోగానే తీసానండి. చాలా బాగున్నాయండి ఈరోజు కలెక్షన్ అంతా మనకి రాఖీ స్పెషల్ కలెక్షన్ అనమాట. సో నెక్స్ట్ శారీ అయితే చూడండి, ఇంకా బాగుంది. సో మనకి different different type of borders అండి మనకి ఇవన్నీ కూడా. సో ఆల్ ఓవర్ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. మనకు చిన్న చిన్న లీఫ్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇందాక మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఒక కలర్ చూసాం కదండి, సేమ్ అందులోనే ఇంకొక కలర్ అనమాట. సేమ్ మనకి డిజైన్ అయితే కొంచెం మారుతుంది. సో ఏ శారీకి ఏ బార్డర్కి మీకు కూడా అసలు కంప్లీట్ క్వైట్ ఆపోజిట్లో ఉన్నాయండి. చూసుకోండి, మీకు బోర్డర్ స్టైల్ అయితే చూపిస్తున్నాను. ప్రతిదీ కూడా మీకు ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ బోర్డర్స్ అండి. ప్రతిదీ కూడా మీకు డిఫరెంట్ స్టైల్ వచ్చింది, different colour combination and border wise కూడా చాలా బాగున్నాయండి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఎక్కువ ప్రైస్ కాదండి, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వచ్చేస్తున్నాయండి. నెక్స్ట్ మనం ఇది ఫంక్షన్స్కి కానీ లేకపోతే మనం ఏదైనా పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుందండి. వైట్ కలర్ ఇలాంటి శారీస్ అన్నీ కూడా మీకు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండ్ మనకి పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. బాగున్నాయండి శారీస్ అయితే, చూస్తే మాత్రం తీసుకోకుండా ఉండలేమండి. అంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ అయితే మాత్రం వచ్చేసి మీకు కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఆఫర్ అండి. సో ఎవ్వరు వీడియోని మిస్ అవ్వదండి, స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ప్రతిది కూడా డిఫరెంట్ మోడల్ కాబట్టి మీరు కంప్లీట్గా వాచ్ చేస్తేనే మీకు నచ్చిన శారీ కావాలి, పిక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా కంటిన్యూగా వీడియో అయితే చూడండి. సో కలెక్షన్ అయితే మాత్రం ఇంతేనండి. సో ఇట్లా మనకి బాక్స్ మీకు ఇట్లా బండిల్ వైజ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇట్లా బాక్స్ అయితే ఉంటుందండి. ఇట్లా బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. బాక్స్కి వచ్చేసి మీకు ఫోర్ శారీస్ అయితే ఉంటాయండి. ఇట్లా బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇలాగా నెంబర్ ఆఫ్ బాక్సెస్ అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయండి. సో మీకు ఇట్లా బాక్స్ కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఇట్లా బాక్స్ సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు కదండి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. లేదు మాకు బల్క్గా కావాలి, ఒక టూ బ్యాగ్స్ త్రీ బ్యాగ్స్ పలానా కాంబినేషన్స్ అన్న వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీరు తీసుకోవాలి అనుకుంటేనే కాల్ చేయండి, వీడియో కాల్ ఫెసిలిటీ ప్రొవైడ్ అయితే చేస్తారండి. ప్రాబ్లం అయితే ఏం లేదు. అండ్ ప్రతిదీ కూడా మీకు డిఫరెంట్ స్టైల్ ఆఫ్ బోర్డర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి మోస్ట్లీ షేడెడ్ ఉన్నాయన్నమాట. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. అసలు చూడండి ఈ కలర్స్, ఇవి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే అలా ఉన్నాయండి మనకి శారీస్. సో బ్యూటిఫుల్ శారీస్ అనమాట మనకి. ఇది చూసారా, మనకి గ్రీను, ఎల్లో అండ్ అలాగే మనకి పింక్ షేడెడ్ అనమాట. అన్నీ కూడా ప్రతిదానికి బోర్డర్ స్టైల్ అయితే మాత్రం చాలా హైలైట్ అయితే ఉందండి. అందులోనే ఇంకొక శారీ వచ్చేసి మీకు ఈ టైప్ ఆఫ్ శారీ అండి.
ఇది కూడా మీకు కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. నెక్స్ట్ శారీ అయితే మీరు చూసుకోవచ్చు అండి. అసలు చాలా బాగుందండి. ఆల్ ఓవర్ అంతా మనకి పట్టు వీవింగేనండి. ఇవన్నీ కూడా మీకు అసలు బాక్స్ వైజెస్లో వస్తున్నాయండి. ఒక్క శారీ తీసుకున్నా చాలండి, అంత బాగున్నాయి అనమాట శారీస్ అయితే మాత్రం. మీకు నేను ప్రతిదీ వీడియోలో క్లియర్గా ఓపెన్ చేయలేం కాబట్టి కొన్ని ఓపెన్ చేస్తున్నామండి, కొన్ని చూపిస్తున్నాను. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ కూడా మనకు ఆల్ ఓవర్ అంతా మనకి ఇట్లా వచ్చేసిందండి. సో బ్యాగ్ ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుందండి. బ్యాగ్కి వచ్చేసి ఫోర్ శారీస్ ఉంటాయి. మీరు ఫోర్ కావాలంటే ఫోర్ తీసుకోవచ్చు, లేదు సింగిల్ కావాలంటే సింగిల్ కానీ తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. So wholesale and retail both are welcome అండి. సో మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. అండ్ నెక్స్ట్ శారీ ఇవి మనం మెహందీ ఫంక్షన్స్కి ఉంటాయి కదండి, అలాంటి వాటికి వేసుకుంటే మాత్రం చాలా లుక్ ఉంటాయి. ఇక్కడ కెమెరాలో మీకు ఏమైనా షేడెడ్గా అనిపిస్తుందేమో కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ ఫైనల్ కలర్ వచ్చేసి మనకి ఇమరాళ్ళ పచ్చ అంటారు కదండి, ఇమరాళ్ళ పచ్చకి మనకి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఓవరాల్ లుక్ అయితే మాత్రం ఇవ్వండి. సో శారీస్ కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన వీడియో కింద ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.